బీఆర్ఎస్ లో మిగిలేదెవరు? ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ లోకి. ఫలించని kcr ఫామ్ హౌస్ బుజ్జగింపులు, బీఆర్ఎస్ ఎల్పీని విలీనం దిశగా కాంగ్రెస్ అడుగులు. నాడు kcr చేసిన పాపం ఇప్పుడు తగులుతుందంటున్న గులాబీ శ్రేణులు. అసెంబ్లీలో సింగిల్ డిజిట్ కు పడిపోనున్న కారు బలం అంటూ ఒకసారి చూద్దాం. kcr బలం ఏడుకు పడిపోయింది. ఆయన ఎవరు ఇప్పుడు ఇప్పటికి ఎంతమంది వేరు? ఏడుగురు ఎమ్మెల్యేలు వేరు కదా. ఏడుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికి వీళ్ళు గెలిచింది మొత్తం ముప్పై తొమ్మిది మంది, ముప్పై తొమ్మిది మంది గెలిచారు. ముప్పై తొమ్మిది మందిలో ఏడుగురు వెళ్ళిపోతే ముప్పై రెండు మంది ఉన్నారు ఇప్పుడు వీళ్ళ దగ్గర. థర్టీ టూ ఎమ్మెల్యేస్ kcr కు ఉన్నారు, including K C R. So thirty two M L As ఉంటే ఇప్పుడు థర్టీ నైన్ లో మనం ఆ రోజే చెప్పినాం, టూ బై థర్డ్ వంతు, రెండు బై మూడు వంతు ఉంటే ఈ ఎమ్మెల్యేలని ఎల్పీని పూర్తిగా విలీనం చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ముప్పై తొమ్మిదిలో ఇరవై ఆరు మంది, పదమూడు ముళ్ళ ముప్పై తొమ్మిది కదా, ఇగో ఇది లెక్క దాన్ని, పదమూడు ఇంటూ రెండు అంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గనక బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వస్తే ఈ ఎల్పీని పూర్తిగా విలీనం చేసుకున్నట్టే వీళ్ళపైన పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు. లేకైతే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో పోతే వాడిని డిస్క్వాలిఫై చేయొచ్చు. చేయాలంటే విశేష అధికారాలు స్పీకర్ దగ్గర ఉంటాయి. మరి స్పీకర్ ఏ పార్టీకి చెందినాడో మనందరికీ తెలుసు. అధికార పార్టీలో స్పీకర్ ఎవరు ఉంటారో తెలుసు మనకి. సో అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తి స్పీకర్ గా ఉన్నప్పుడు మరి ఆయన నేను అధికార పార్టీకి సంబంధించిన వాడిని అని అనుకుంటున్నారు కాబట్టి ఇప్పటిదాకా డిస్క్వాలిఫికేషన్ జరగట్లేదు. జరగాలంటే తీసి పడేయచ్చు వాళ్ళని, ఇంకో పార్టీలోకి వెళ్ళి వచ్చాడు కాబట్టి. సో అయినప్పటికీ ఎందుకు తీసేయరు అంటే అలాగే తెలుసు అధికార పార్టీకి కొంత అంటే రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆలోచన అంతా కూడా అనాలంటే బాధ అనిపిస్తుంది. ఎంతసేపు అధికార పార్టీ వైపే ఉంటది. ఎందుకంటే మనం పార్లమెంట్ లో కూడా చూసినాం, పార్లమెంట్ లో కూడా స్పీకర్ ఓం బిర్లా అధికార పార్టీ మాట్లాడినప్పుడు ఎంత నవ్వుకుంటా ఇటు చూస్తాడో, లెఫ్ట్ కుడికి బాగుంటది, కుడి ఎప్పుడు మంచిగుంటది. ఎడమకొచ్చే వరకు రాహుల్ గాంధీ మాట్లాడితే గిట్ల చూస్తుండే, గిట్ల గుర్రుగా, ఇటేమో ఇట్లా చూస్తాడు, ఇటేమో నవ్వుకుంటా చూస్తాడు. ఆ ప్రేమ సోషల్ మీడియాలో వచ్చే మీమ్స్ బట్టి చెప్తా ఉన్నాను నేను. ఇక్కడ కూడా అట్లా చేస్తారు కాబట్టి డిస్క్వాలిఫికేషన్ జరగదు. ఇప్పుడు ఇలా జరిగేది ఏంటంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు జరిగితే ఒక్కసారి కనుక వీళ్ళకు కాంగ్రెస్ లోకి వచ్చి షిఫ్ట్ అయిపోతే ఎల్పీ విలీనం అయిపోయినట్టు లెక్కకు వస్తుంది. సో అందుకోసమే ఇంకెంత మంది ఉన్నారు అనేది ఇక్కడ చూడండి ఒకసారి. ఇరవై ఆరు మంది రావాలి కదా. సో ఇప్పటికీ ఏడుగురు వచ్చేసిరు, ఏడుగురు వచ్చేసిరు, ఏడుగురు వచ్చిరంటే ఇంకొక పంతొమ్మిది మంది, ఇంకొక పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు రావాలి. సో ఇందులో ఏడుగురు రెడీగా ఉన్నారు కదా, ఏడుగురు సిద్ధంగా ఉన్నారు, ఏడు ఆరు లేదంటే. సో ఇంకా లాస్ట్ కు పన్నెండు మంది మాత్రమే కావాలి, చివరికి పన్నెండు మంది మాత్రమే కావాలి. మొత్తానికి మొత్తం ఇరవై ఆరు మంది అయిపోయిన తర్వాత ఏమైతుందో తెలుసా, ఇక్కడ మిగిలేది పదమూడు మంది మిగులుతారు. ఇక kcr చుట్టుపక్కల మిగిలేది ఎవరయ్యా అంటే ఇక మరి ఆయన నమ్ముకున్నోళ్ళు, లేకపోతే భవిష్యత్తులో మళ్ళీ మా kcr ముఖ్యమంత్రి అవుతాడు, లేదంటే ktr ముఖ్యమంత్రి అవుతాడని అనుకున్నోళ్ళు, లేదంటే మా హిమాన్షు మనమడన్న ముఖ్యమంత్రి అవుతాడని ఎవరన్నా అనుకుంటే ఉంటే ఉంటారు. ఆ పదమూడు మంది గాలి మిగులుతారు. కానీ ఏం చెప్పాలన్నా ఒక్కసారి బీఆర్ఎస్ ఎల్పీ పూర్తిగా ఇలా విలీనం అయిపోయినాక వాళ్ళకు ప్రతిపక్ష హోదా కూడా లేకపోతే ఏం జరుగుతుంది అంటే అప్పుడు ఇక్కడ ఏమొస్తుంది అంటే ఇండ్లున్నా ఒకటే ఉట్టిగున్నా ఒకటే అని ఫీల్ అయిపోతారు. ఇక ఇంట్లో ఉండు మమ్మల్ని కూడా తీసుకపో రాజుల్లా అంటారు, మమ్మల్ని కూడా తీసుకపోరు జర మీరు మీరే పోతారా మేము కూడా వస్తామంటారు ఇల్లు ఉన్నోళ్ళు. కానీ మిగిలేది బాపు, బాపు బిడ్డే, బాపు కొడుకు, బాపు అల్లుడు, వీళ్ళే ఇక ఈ నలుగురే, ఎవరు మిగిలరు. ఇక ఈ నలుగురు మిగిలినప్పుడు వీళ్ళందరూ కలిసి ఇళ్ళనే చేరుతారు. ఎల్పీ విలీనం అవుతుంది అనక వీళ్ళు ఆగుతారు. ఇంకా ఎల్పీ విలీనం కాదు అనేంత వరకే వీళ్ళ ఓపికలతోనే ఆగుతా ఉన్నారు. సో ఈ పంతొమ్మిది మంది కోసమే వీళ్ళు స్కెచ్ చేస్తా ఉన్నారు. ఇలా ఏడుగురు రేపు జాయిన్ అయిపోతా ఉన్నారు, ఆరుగురు కానీ ఏడుగురు కానీ జాయిన్ అవుతారు. పన్నెండు మందితో మాత్రమే kcr ఉంటాడు, ఆయనతో పాటు పదమూడు అవుతారు, వీళ్ళు మాత్రమే ఉంటారు అని అనుకుంటా ఉన్నాం. సో వాళ్ళు కూడా వస్తే ఏం మిగిలదు ఇక. సో పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు. ఈ లెక్కంతా ఏంటిదంటే ఈ దొంగలంతా చేరినా వీళ్ళు దొరలే అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తారు వీళ్ళకి. వీళ్ళంతా దొంగలు కాదు, ప్రజలు మీరు వేసిన ఓట్లు తప్పేసిర్రు, వీళ్ళంతా పూర్తిగా పార్టీ అంతా తీసుకొచ్చి కలిపారు కాబట్టి ప్రజలే తప్పు, వీళ్ళు బంగారం, వీళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేసి వీళ్ళని తీసుకొని అలా జాయిన్ చేసుకొని వీళ్ళు సిఎల్పి కింద ఉండిపోతారు. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యేలుగా గుర్తింపు వచ్చినట్టు రాజ్యాంగంలో వాళ్ళకి అట్లా పెట్టుకున్నారు. మేం చేస్తే ఏం తప్పులు ఉండవు అన్నట్టుగా మా మీద మేము చట్టాలు ప్రయోగించుకుంటామా అనేదో సినిమాలో చెప్పినట్టు. కాబట్టి వాళ్ళని వాళ్ళు డిస్క్వాలిఫికేషన్ చేసుకోవడానికి ఏ మాత్రం అంగీకరించకుండా ఒక లొసుగు పెట్టుకున్నారు, ఒక లూప్ హోల్ అంటారు దాన్ని. అందరు కలిసిపోతే పోవచ్చు అని చెప్పడానికి. సో వాళ్ళ మీద ఎలాంటి డిస్క్వాలిఫికేషన్ జరగదు, ఎమ్మెల్యేలుగా కొనసాగే అవకాశం ఉంటది. కాబట్టి ఎల్పీని విలీనం చేసుకుంటే టెన్షన్ ఉండదని చెప్పి వీళ్ళకున్నది వాళ్ళకున్నది. పోయేటోని దొరకబట్టలేక kcr టెన్షన్ పడుతుండు, వచ్చేటోని గుంజి గుంజిలే చేయిలు గుంజుతా ఉన్నాయి, వచ్చేటోని దొరకబట్టి గుంజుతా ఉన్నారు, ఆయనేమో దొరకబట్టుకుంటా ఉన్నాడు. ఆయన పట్టుకొని పట్టుకొని ఆయన చేతులు గుంజుతున్నాయి, ఈయన గుంజి గుంజి ఇలా చేతులు గుంజుతున్నాయి. లాస్ట్కు వీళ్ళు మాత్రం మరి మనకేమన్నా ఇస్తారట్నా, ఏమన్నా వస్తారట్నా అన్న, ఏమన్నా ఇస్తారట్నా, ఇది ముచ్చట్లాలే బీఆర్ఎస్లో ఉన్న ఎమ్మెల్యేలు పోతే పోదాం కానీ ఏమన్నా ఇస్తారట్నా మరి అని అడుగుతా ఉన్నారట.